రంగా అయితే వసుధార ఉంటున్న ఇంట్లో అయితే ఉంటూ ఉంటాడు. అక్కడ ఒక అతన్ని చూసి వాళ్ళిద్దరిని డౌట్ పడుతూ ఉంటాడు. నువ్వు పడిన డౌట్ ఏం లేదులే అని వసుధార వాడికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక శైలేంద్ర అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, మామ్ నువ్వు చెప్పినట్లుగా మొత్తం కనుక్కున్నాను, వాడు రిషి కాదు రంగే అని అయితే అంటూ ఉంటాడు. ఆ విషయం నీకు ఎలా అర్థమైందంటే చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు అందరూ రంగా గురించి చెప్తున్నారు, ఆడి పుట్టు పూర్వాలన్నీ చెప్తున్నారు అని అయితే అంటూ ఉంటాడు. అలాగైతే పర్వాలేదు, నువ్వు కరెక్ట్గా కనుక్కున్నావు కదా అని అంటే, అందుకే మామ్ అందరితో పాటు వాడికి కూడా ఫ్యామిలీ టెస్ట్ చేశాను అని అయితే అంటూ ఉంటాడు. ఏం టెస్ట్ అంటే వసుధార ఫోటో చూపించి నీకు వసుధార తెలుసా అని అడిగాను, తెలియదని చెప్పాడు అని అన్నాడు. ఇక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో అందరితో డిస్కస్ చేసి వాళ్ళు ఆడిన మాటలు బట్టి నాకు క్లారిటీ వచ్చింది, వాడు రిషి కాదు రంగే. మనం అనుకున్నట్లుగా వాడు రిషి చనిపోయాడు, వాడు ఎక్కడో జగది పిన్నితో నిసర్గ లోకంలో ఊసులాడుకుంటూ ఉంటాడులే అనైతే అంటూ ఉంటాడు. అలా అయితే పర్వాలేదురా, మనం వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతుంది, నువ్వు dbms కాలేజ్కి ఎండి అవుతావు అవన్నీ అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వీడు రంగా అయితే నేను కాలేజ్కి ఎండి ఎలా అవుతాను మామ్, నాకు మొన్నటి నుంచి అర్థం అవడం లేదు నువ్వు అంటున్నావు కానీ అని అంటూ ఉంటాడు శైలేంద్ర. ఆ మాటలకి మినిస్టర్ ఏం చెప్పారో గుర్తుంది కదా, నువ్వు ఎండి అవ్వాలి అంటే రిషి అయినా వసుధార అయినా వచ్చి నీ పేరు అనౌన్స్ చేయాలి, అలా అయితేనే నువ్వు ఎండి అవుతావు అని చెప్పారు కదా. ఇప్పుడు రంగా ప్లేస్లో రిషిగా ఇక్కడికి తీసుకొచ్చి నీ పేరు అనౌన్స్ చేపిస్తాం, అలా అయితే నువ్వు ఎండి అవుతావు కదా అని రిషి వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. భలే వేసావు మామ్ ప్లాన్, ఇక నేను ఆడుకుంటా చూడు, రిషిని రంగా ప్లేస్లో రిషిలా తీసుకొచ్చి ఆ కాలేజ్కి ఎండి అవుతాను, వాడితో నా పేరు అనౌన్స్ చేపిస్తాను అని అయితే శైలేంద్ర వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడు. సరే అది కరెక్ట్గా చేపించు ప్లాన్, వాడికి బాగా మప్పు అని అయితే చెప్తూ ఉంటుంది రిషి వాళ్ళ అమ్మ, శైలేంద్ర వాళ్ళ అమ్మ.